Friends, this is BS Kumar. మనం తెలుగుదేశం పార్టీ యొక్క ప్రస్థానం గురించి పార్ట్ 1, పార్ట్ 2 చేసుకున్నాం. పార్ట్ 2లోనే మొన్న ఏం చెప్పుకున్నామంటే, ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనంతరం ఆయన పరిపాలన గురించి, ఆయన చేసిన తప్పుల వల్ల ఆయనకు దూరమైన వర్గాల గురించి చర్చించుకున్నాం. అలాగే ఇప్పుడు మనం పార్ట్ 3 కింద ఎన్టీ రామారావు గారు, నాదెండ్ల భాస్కర్ రావు గారు మధ్య మొదలైన విభేదాలు, ఆ విభేదాల అనంతరం నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎలా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారని మనం ఈ పార్ట్లో చర్చించుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈయన నాదెండ్ల భాస్కర్ రావు, ఈయన వృత్తిరీత్యా లాయర్ అనమాట, ఫేమస్ లాయర్. అయితే ఈయనకి రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుండి ఈయనకి కాంగ్రెస్తోనే మంచి పలుకుబడి ఉండేది అనమాట. అప్పుడు ముఖ్యమంత్రి అయిన చెన్నారెడ్డితోనే మంచి సత్సంబంధాలు ఉండేవి అనమాట. అయితే ఈయన కాంగ్రెస్ I party అంటే ఇందిరా పార్టీ. అప్పట్లోనే రెడ్డి కాంగ్రెస్ అని, ఇందిరా కాంగ్రెస్ అని 1977లోనే విడిపోయినాయి అనమాట. రెండు పార్టీల కింద చీలిపోయింది కాంగ్రెస్ అనేది. అప్పుడు ఈయన ఇందిరా కాంగ్రెస్ తరఫున విజయవాడలోనే పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత అనంతరం మంత్రి కింద పనిచేశారు. దాని తర్వాత అంజయ్య గవర్నమెంట్లో కూడా జంబో క్యాబినెట్లోనే మంత్రి కింద పనిచేశారు అనమాట. ఈయనకి ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి, దీని అనంతరం మంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుండేదన్నమాట. కాంగ్రెస్ పార్టీలోని ఎలాగైనా సరే ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచన ఉండేది. కాకపోతే అనంతరం కాంగ్రెస్ పార్టీలోని విభేదాలు వచ్చి ఈయన ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారనమాట. బయటకు వచ్చిన తర్వాత ఎన్టీఆర్తో కలిసి వీళ్ళు ఇద్దరు కలిసి తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అది చేసి బాగానే చేసి ఈ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన పాత్ర కూడా ఉందన్నమాట. ఇలాగ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో అనంతరం ఎన్టీ రామారావు గారు ఈయనకి క్యాబినెట్ పదవి, మంత్రి పదవి ఇచ్చారు, హోమ్ మినిస్టర్ అనమాట. అలాగే ఈయనకి మంత్రి పదవి ఇచ్చారు కానీ ప్రముఖ స్థానం ఇవ్వలేదు. అంటే పార్టీలోనే ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేసినట్టు రామారావు గారు ఒక పైలట్ అయితే నేను కో పైలట్ అని చెప్పేసి అని ఇలాగ ఎలక్షన్ క్యాంపెయినింగ్లోనే తిరిగిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రామారావు గారు ఈయనకి సరైన ప్రాధాన్యతనే కల్పించలేదన్నమాట. అలాగే తన అల్లుళ్ళైన చంద్రబాబు నాయుడు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వీళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత కల్పించేవారు అనమాట. అందరికంటే కాస్త ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారికి అధిక ప్రాధాన్యత ఉండేదన్నమాట. అప్పుడు ఏ కీలక నిర్ణయాలు తీసుకోవాలన్నా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేదని అనేవారు అనమాట. ఇలా జరుగుతుండగా వీళ్ళ మధ్య ఎలాగా విభేదాలు స్టార్ట్ అయినాయో క్లియర్గా చూసుకుంటే మనం 1983లో జనవరిలో అఖండ విజయాన్ని సాధించిన రామారావు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు భాస్కరరావు గారిని మంత్రిగా చేసాడే తప్ప క్యాబినెట్లో రెండో స్థానాన్ని ఇవ్వలేదు. ఈ చర్య సహజంగానే భాస్కరరావు గారిని నొప్పించిందనమాట. అయితే ఆయన ఆ సమయంలో ఏమీ చేయలేక కాలం వెళ్ళబుచ్చారు. హృదయ సంబంధమైన శస్త్రచికిత్స కోసం రామారావు గారు 1984 జూన్లో అమెరికా వెళ్ళారు. దాదాపు 2 నెలల పాటు దేశం విడిచి వెళ్లాల్సి వచ్చిన అత్యవసర సమయంలో తనకు బదులుగా నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మంత్రికి రెండో స్థానాన్ని కల్పించలేకపోయారు రామారావు గారు. అయితే అప్పుడు హైదరాబాద్ నగరంలోని మత కల్లోలాలు మొదలైనవి అన్నమాట. 1978 నుంచి హైదరాబాద్ నగరంలో హిందువులకి ముస్లింలకి మధ్య కోట్లాట్లు తరచుగా జరుగుతూ ఉండేవి అన్నమాట. అయితే 1984 జూలైలో హైదరాబాద్ నగరం మరోసారి మత కల్లోలాలకు గురైందనమాట. ఇది వరకులా కాకుండా ఈసారి మాత్రం మొదలైన మత కలహాలు చాలా రోజుల వరకు కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. ఈ కొట్లాటలు కొన్ని వారాల పాటు కొనసాగాయి. ప్రభుత్వం కూడా పరిస్థితుల్ని అదుపులో పెట్టలేకపోయింది. ఈ సమయంలో విస్మయం కలిగే విధంగా హోంమంత్రి అయిన నాదెండ్ల భాస్కర్రావు నుండి శాంతి భద్రతలకు సంబంధించిన అధికారాన్ని తీసివేయడం జరిగిందనమాట. అయితే అప్పుడు కూడా భాస్కర్రావు గారు ఏమీ చేయలేకపోయారు. తాను పాత నగరాన్ని సందర్శించి పరిస్థితులు సమీక్షించేందుకు సైతం అప్పుడు ఉన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అడ్డు చెప్పాడని ఆ తర్వాత ఈయన వ్యాఖ్యానించారనమాట. హైదరాబాద్ అల్లర్లను ఆసరాగా చేసుకొని తాను ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నిస్తున్నాడన్న విషయం రామారావు గారికి తెలియడంతో అమెరికాలో తాను ఉండవలసిన కాలాన్ని అర్ధాంతరంగా ముగించుకొని 1984 ఆగస్టు 14వ తేదీన హైదరాబాద్ చేరుకున్నారు. అంటే రామారావు గారు శస్త్రచికిత్స కోసం ఎక్కడ యుఎస్ వెళ్ళారనమాట. అక్కడ యాక్చువల్గా 2 months period ఈయన దేశం విడిచి వెళ్ళారనమాట. అయితే ఈయన ఎప్పుడైతే ఆయనకి ఈ విషయం తెలిసిందో నాదెండ్ల భాస్కర్రావు గారు ఏమో ఈయన ఈ మత కల్లోలాలు ఆ అల్లర్లను ఆసరాగా చేసుకొని తన ముఖ్యమంత్రి పదవి నుండి దించి ఈయన ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రయత్నిస్తున్నాడని ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే వచ్చిందో రామారావు గారు తన అర్ధాంతరంగా అమెరికా వెళ్ళిన ఆయన తిరిగి వచ్చేసారనమాట. తిరిగి వచ్చేసిన వెంటనే తన ఈ నాదెండ్ల భాస్కర్రావు గారిని మంత్రివర్గం నుంచి తొలగించారు. ఎవరు? రామారావు గారు అనమాట. అప్పుడు ఉన్న గవర్నర్ ఎవరు? రామ్లాల్. ఈ రామ్లాల్కి ఈయన తొలగిస్తున్నట్టు సమాచారం పంపారనమాట. అయితే ఈ మధ్యలోనే భాస్కర్రావు గారు క్యాబినెట్ పదవికి రాజీనామా చేశారు. ఎప్పుడైతే భాస్కర్రావు గారు క్యాబినెట్ పదవికి రాజీనామా చేశారో ఈయనకి మద్దతుగా జీవన్ రెడ్డి, రాగముని రెడ్డి, సత్యనారాయణ అనే ముగ్గురు మంత్రులు రాజీనామా చేశారు. ఈయన రాజీనామా చేసిన అనంతరం అయితే తెలుగుదేశం పార్టీకి చెందిన చాలా శాసనసభ్యులు భాస్కర్రావు గారి చర్యను అభినందించారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నెట్ట నిలువున చీలిపోయిందనమాట. ఫ్రెండ్స్, గత రెండో వీడియోలోనే మనం చెప్పుకున్నాం ఏంటంటే రామారావు గారి మీద ఎమ్మెల్యేలు కానీ తన సహచర మంత్రులు కానీ చాలా తీవ్ర అసంతృప్తితో ఉండేవారని మనం చర్చించుకున్నాం. ఎందువల్ల అంటే ఈయన వాళ్ళని సరిగా రెస్పెక్ట్ చేసేవారు కాదని, సరైన విలువ ఇచ్చేవారు కాదని అప్పుడు గత వీడియోలో మనం చెప్పుకున్నాం అనమాట. అంటే చిన్నపిల్లల వల్ల చూసేవారని బహిరంగ సభల్లో ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ తిట్టేవారని చెప్పేసి అని టాక్. ఈ విధంగా వీళ్ళలోనే సహజంగానే అసంతృప్తి అనేది గూడు కట్టుకొని ఉందన్నమాట. ఎప్పుడైతే భాస్కర్రావు గారు ఈ రాజీనామా చేశారో వీళ్ళలోనే ఆ అసంతృప్తి అనేది బయటికి వెళ్ళగక్కింది. వెళ్ళగక్కిన అనంతరం ఎప్పుడైతే భాస్కర్రావు గారు రాజీనామా చేశారో ఈయన మద్దతుగా కొంతమంది రాజీనామా చేసి ఈయన కొంతమంది సపోర్ట్ చేశారనమాట. ఈ రామారావు గారి మీద ఉన్న అసంతృప్తిని అనమాట. అప్పట్లోనే ఒక 90 మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో పాటు మరో 15 మంది ఎమ్మెల్యేలు మద్దతు తనకు ఉందని చెప్పేసి అని భాస్కర్రావు గారు తెలిపారు. అయితే 294 మంది అసెంబ్లీలో గల ఎమ్మెల్యేలు, అంటే అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఎమ్మెల్యేలు సంఖ్య 294 అనమాట. ఆ 294 అసెంబ్లీలో 59 మంది కాంగ్రెస్ ఐకి చెందిన ఎమ్మెల్యేలు భాస్కర్రావుకి మద్దతును ప్రకటించారనమాట. ఇది ఇక్కడ ఒక విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. అది ఏంటంటే ఈయన ఏ పార్టీ నుండి వచ్చాడు? కాంగ్రెస్ హై పార్టీ నుండే వచ్చారనమాట. ఈ కాంగ్రెస్ హై పార్టీ నుండి రావడం కాక ఈయనకి కాంగ్రెస్తో మంచి సత్సంబంధాలు ఉండేవన్నమాట. అప్పుడు ఇందిరాగాంధీతో మంచి సంబంధాలు ఉండేవి. ఆయన కుమారుడైన సంజయ్ గాంధీతో కూడా మంచి సంబంధాలు ఉండేవి అనమాట. అందువల్ల ఆ కాంగ్రెస్ ఐలో ఉన్న ఎమ్మెల్యేలు ఈయనకి సపోర్ట్ చేశారనమాట. వాళ్ళు సపోర్ట్ చేయడమే కాకుండా దీంట్లో అంటే తెలుగుదేశంలో అసంతృప్తిగా ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కొందరు మినిస్టర్లు కూడా ఈయనకి సపోర్ట్ చేశారనమాట. అంటే ఒకవైపు కాంగ్రెస్ అయ్యి ఒకవైపు తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఇలాగే వీళ్ళందరూ కలిపి ఈయనకే మద్దతు ప్రకటించారు. అయితే 1984 ఆగస్టు 15వ తేదీన భాస్కర్రావు గారు మెజార్టీ సభ్యులు మద్దతు కలిగి ఉన్నారని భావించిన గవర్నర్ రామ్లాల్ రామారావు గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలగాల్సిందిగా కోరారనమాట. అంటే ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోమన్నారు అప్పటి గవర్నర్. మీకు మెజార్టీ లేదు, అవతల ఉన్న నాదెండ్ల భాస్కర్రావు గారికి మెజార్టీ ఉంది, మీరు ఆ పదవి నుంచి దిగిపోవాల్సిందిగా అని చెప్పి అప్పుడున్న గవర్నర్ రామ్లాల్ కోరారనమాట. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఎగ్జామ్స్లో కూడా ఈ బిట్ వచ్చింది చాలాసార్లు. అంటే అప్పటి రామారావు గారు అమెరికా వెళ్ళిన సమయంలోనే నాదెండ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి ప్రయత్నించారు. అనంతరం ముఖ్యమంత్రి పదవి చేపట్టాడు. ఆ టైంలో ఉన్న గవర్నర్ ఎవరని అడిగారు అనమాట చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ఈయన పేరే రామ్లాల్ అనమాట. అయితే తనకు మెజార్టీ ఉన్నదని భావించిన రామారావు గారు ఇందుకు అంగీకరించలేదట. రామారావు గారిని దిగిపోమంటే గవర్నర్. అయితే అంగీకరించకపోవడమే కాక 48 గంటల లోపు అసెంబ్లీలో తను బలాన్ని నిరూపించుకుంటానని అన్నారనమాట. అయినప్పటికీ గవర్నరు రామారావు గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించారు. ఆగస్టు 16వ తేదీన భాస్కర్రావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడ ఒక పాయింట్ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే దీన్ని అప్పట్లో సెంట్రల్లోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేదన్నమాట. ఇందిరాగాంధీ గారికి రామారావు గారు అంటే పడదు, సహజంగా వ్యతిరేకం అన్నమాట. ఇది అప్పట్లోనే ఏమని టాక్ అంటే మా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న కాంగ్రెస్ అండతోనే నాదెండ్ల భాస్కర్రావు గారు అంటే గవర్నర్ సహాయంతోనే ఈయన ముఖ్యమంత్రి అయ్యారని కూడా టాక్ ఉందన్నమాట అప్పట్లో. అయితే ప్రజలు అప్పటి వరకు రామారావు గారు ఎప్పుడైతే ఈ చర్య నాదెండ్ల భాస్కర్రావు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి కింద ప్రమాణ స్వీకారం చేశారో సహజంగానే ప్రజల్లో అప్పటి వరకు రామారావు గారు చేసిన తప్పులు మనం చర్చించుకున్నాం కదా క్రితం వీడియోలో. ఏమని, ఈయన చేసే కొన్ని చర్యల వల్ల ప్రభుత్వ ఉద్యోగులకి దూరం అయ్యాడు. అయితే గ్రామాల్లోనే గ్రామాధికారి పదవులు కర్ణం మున్సిప్ వంటి రద్దు చేయడం వల్ల ఆ వర్గానికి దూరం అయ్యారు. అలాగే ఈ వివిధ కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల ఈయన ప్రజల నుంచి కొంత వ్యతిరేకత వచ్చిందనమాట. అప్పటికే వ్యతిరేకత అనేది కొంత ఎక్కువగానే ఉంది. అలాంటి టైంలో ఎప్పుడైతే ఈయన ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించబడ్డాడో ఇది ప్రజల్లోనే సింపతి క్రియేట్ చేసింది. సహజంగా ఇంత కష్టపడి పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఆయన ఈయన తొలగించి భాస్కరరావు గారిని ముఖ్యమంత్రి చేయడం ఏంటని ప్రజల్లో ఒక విధమైన సింపతి క్రియేట్ అయిందనమాట. ఎప్పుడైతే సింపతి క్రియేట్ అయిందో ఇది రామారావు గారికి ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇలా ప్లస్ పాయింట్ అయ్యి ఇది దీని అనంతరం జరిగిన పరిణామాలు ఏం జరిగాయంటే, పథకం ప్రకారం జరిగిన రామారావు తొలగింపు గవర్నర్ యొక్క పక్షపాత ధోరణిని ఆంధ్రప్రదేశ్లో తీవ్ర అలజడిని సృష్టించాయన్నమాట. భాస్కర్రావు గారు రామారావు గారిని వెన్నుపోటు పొడిచారని ప్రజలు భావించారు. ఇది సహజంగానే మనకి కంటికి కనిపిస్తుంది కదా. ఈయన అమెరికా వెళ్ళడం, ఈయన రాగానే పదవిలో నుంచి తొలగించబడడం రామారావు గారిని, ఇదంతా ఏమని చూపిస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్లోనే గవర్నర్లని స్టేట్లో నియమించే వ్యవహారం అనేది ఎవరు చూస్తుంటారు? సెంట్రల్ గవర్నమెంట్ కదా గవర్నర్ని నియమిస్తుంటుంది ప్రతి స్టేట్లో కూడా. ఆ గవర్నర్ సహాయంతోనే మరి ఈయన బలనిరూపణ చేసుకుంటానన్న 48 గంటలకి టైం ఇవ్వలేదన్నమాట. ఈ టైం ఇవ్వకపోగానే టైం ఇవ్వకుండా నీకు సరైన మెజార్టీ లేదని చెప్పేసి అని గవర్నరే డిసైడ్ చేసి గవర్నరే ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు నాదెండ్ల భాస్కర్రావు చేత. ఇదంతా క్లియర్గా సెంట్రల్ గవర్నమెంట్ సహాయంతోనే నాదెండ్ల భాస్కర్రావు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారని మనకి క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. అది ప్రజలకి రియాక్ట్ అయ్యారనమాట. ఇది అంటే ఈ విషయంలోనే రామారావు గారికి తీవ్ర అన్యాయం జరిగిందని ప్రజలు కూడా భావించారనమాట. ఇప్పటి వరకు అప్పటి వరకు ఉన్న ఆ నెగిటివిటీ అంతా రామారావు గారికి ప్లస్ పాయింట్ అయిపోయింది అనమాట. ఇలాగ రామారావు గారిని నాదెండ్ల భాస్కర్రావు వెన్నుపోటు పొడిచారని ప్రచారం జరిగిందనమాట. తుది వరకు పోరాడడానికే ఆయన చుట్టూ ప్రజలు చేరారు అనమాట. రాష్ట్రంలో తనకు పలుకుబడి క్రమంగా తగ్గుతున్న సమయంలో ఈ తొలగింపు అనేది రామారావు గారికి ఒక గొప్ప వరంగా పరిణమించిందనమాట. రామారావు గారు తొలగింపు సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్న జాతీయ ప్రతిపక్షాలను సైతం చక్కటి అవకాశాన్ని కలిగించిందనమాట. 1984 డిసెంబర్లో జరగబోవు సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఐ పార్టీపై ధ్వజమెత్తుతున్న జాతీయ ప్రతిపక్షాలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితిని తమకు అనుకూలంగా వినియోగించుకోవడానికి ప్రయత్నించాయి. చివరకు అమృత్సర్లో బ్లూ స్టార్ ఆపరేషన్తో ప్రజల్లో విపరీతమైన పలుకుబడిని పెంచుకున్న ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీపై కూడా ఈ వివాదం ఆధారంగా ప్రతిపక్షాలు ధ్వజమెత్తాయి అన్నమాట. ఈ విషయంలో మాత్రం ప్రతిపక్షాలకే, అంటే జాతీయ స్థాయిలో ప్రతిపక్షాలకే ఒక చక్కని అవకాశం దొరికిందనమాట, ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ మీద పోరాడడానికి అనమాట. ఇది ఎలా జరిగిందంటే ఈ స్టేట్ ఇష్యూ నేషనల్ వైడ్ ఇష్యూగా మారిపోయి ఇది కాంగ్రెస్కి ఒక మచ్చలాగా, ప్రతిపక్షాలకు ఒక ఆయుధంలా తయారైందనమాట. దీని అనంతరం జరిగిన పరిస్థితుల్ని తెలిపేందుకు మనం నెక్స్ట్ ఇంకా పార్ట్ 4 అనే వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.